సో హై గైస్, వీడికి రివ్యూస్ కావచ్చు, కలెక్షన్ రిపోర్ట్ కావచ్చు, సరిగా అయితే చెప్పడానికి అయితే రాదని చెప్పుకోవచ్చు. సో నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో మీకు అర్థమై ఉండొచ్చు. సో మన మిరాయి సినిమా అయితే గ్రాండ్గా నిన్నైతే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. హిట్ టాక్ రావడం అయితే జరిగింది. ఆల్రెడీ మన రివ్యూ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో సినిమా ఎలా ఉందంటే cinema it's that's opinion. So వాడి ఒపీనియన్. సో సినిమా గురించి నెగిటివిటీగానే మాట్లాడాడు. ఫస్ట్ వచ్చేసరికి ప్రభాస్ అన్న ఉండు అని పాజిటివ్ అయితే మాట్లాడిండు, హైప్ అయితే పెంచుకుంటూ. దాని తర్వాత సినిమా చూసిన సినిమాలో ప్రభాస్ అన్న లేడు, ప్రభాస్ అన్న వాయిస్ మాత్రం ఉంది. అది చెప్పడంతో రావణ్ ఫర్ అనేది డిసప్పాయింట్ అయ్యిండు. సో దాని తర్వాత వచ్చేసరికి మూవీ మీద నెగిటివిటీగా చెప్పిండు. అలానే ఆ కలెక్షన్ రిపోర్ట్ కూడా చాలా అంటే చాలా తప్పుగా అయితే చెప్పిండు అని చెప్పొచ్చు. సో మిరాయి సినిమా డే వన్ వచ్చేసరికి ఇరవై ఐదు కోట్ల గ్రాస్, వాళ్ళు వచ్చేసరికి ఒక టూ క్రోర్స్ ఒక ఎక్స్ట్రా యాడ్ చేసుకుని పోస్టర్లు అయితే దించుకోవడం అయితే జరిగింది అని చెప్పొచ్చు. షేర్ వచ్చేసరికి పన్నెండు కోట్ల షేర్ అయితే ఉంది, సారీ పదమూడు కోట్ల షేర్ అయితే ఉంది. సో ఆల్మోస్ట్ మన హనుమాన్ డే వన్ రికార్డ్ అయితే బ్రేక్ చేసి మన Teja Sajja. So tier one two tier టూలో అయితే ఎంటర్ అయిపోయిండు. సో కలెక్షన్ కూడా డే వన్ అయితే చాలా మంచిగా వచ్చింది. ఇక డే టూ నుంచి బుకింగ్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే జరుగుతుంది. ఈ రోజు అయితే rampage. So collection day one వచ్చేసరికి పన్నెండు కోట్ల గ్రాస్ మాత్రమే వచ్చింది అని తనైతే చెప్పడం అయితే జరిగింది అని చెప్పొచ్చు. సో కలెక్షన్ సరిగా చెప్పడం రాదు, రివ్యూస్ కూడా సరిగా చెప్పడం అయితే రావణ్ ఫర్ అని అయితే రాదని చెప్పొచ్చు. క్లారిటీగా అర్థమవుతుంది. సో దీని గురించి మీ ఒపీనియన్ ఏంటి అసలుకి ఈ రాంగ్ ఇన్ఫర్మేషన్ చెప్పడం మీద రావణ్ ఫర్ you YouTube మీద అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో కలెక్షన్ కావచ్చు, హీరో మీద చాలా బ్యాడ్ ఇంప్రెషన్ అయితే తెప్పిస్తాడు. అలానే ప్రభాస్ అండ్ డైహార్ట్ ఫ్యాన్ తను. సో ఓకే, it's అభిమానం అని తెలుసుకోవచ్చు మనము. బట్ ఒక చిన్న సినిమా మీద అయితే నెగిటివిటీగా అయితే మాట్లాడకూడదు. సో దీని గురించి మీరేమనుకుంటున్నారు అనేది హానెస్ట్గా అయితే కామెంట్ చేయండి. మిరాయి సినిమా డే వన్ వచ్చేసరికి ఇరవై ఐదు కోట్ల గ్రాస్ అయితే కొట్టింది అని చెప్పొచ్చు. అలానే డే టూ ఎంత రావచ్చు అనేది కామెంట్ చేయండి. అలానే తేజ సజ్జ గారు అయితే టైర్ టూ హీరోలు అయితే ఎంటర్ అయితే అయిపోయిండు. సో ఇది మరి వీడియో వీడియో ఎలా అనిపించింది అనేది జెన్యున్గా అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటేనే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you, thank you so much this video watch. మళ్ళీ చెప్తున్నా లైక్.